హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని శైల్ గౌడ్. నేను ఉండే location Telangana state, Telangana Suryapet district, local Suryapet. శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి. ఈరోజు మీ ముందుకు మహేంద్ర వారిది Marazzo W six plus variant vehicle తీసుకోవడం జరిగింది. బండి చాలా అంటే చాలా బాగుందండి. తక్కువ రీడింగ్ తిరిగింది. సెవెన్ సీటర్ వెహికల్ ఇది. సెవెన్ సీటర్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్, గుడ్ కండిషన్లో ఉంది. తక్కువ రీడింగ్ తిరిగింది. డెబ్బై వేలు చిల్లరే ఉంది. సారీ, సెవెంటీ థౌసండ్ చేంజ్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఎక్సలెంట్ కలర్ అండి దీంట్లో మహారాజులో. మీ బండి మొత్తం చూపిస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. ఇప్పుడు ఈ బండి డీటెయిల్స్కి వెళ్దాం. బండి మొత్తం చూపిస్తాను మీకు. Marazzo టాప్ ఎండ్ వెహికల్ అండి ఇది. చూసుకోవచ్చు. ఫ్రంట్ వ్యూ, ఫ్రంట్ బంపర్ నుండి బ్యాక్ బంపర్ ఒరిజినల్ ఉందండి బండి. చాలా గుడ్ కండిషన్ అంటే గుడ్ కండిషన్లో ఉంది. అలాయ్ వీల్స్ వచ్చింది. బిగ్ స్టోన్ టైర్లు ఉన్నాయి. ఒరిజినల్ ఉంది బండి. ఇప్పుడే వాషింగ్ చేసామండి వెహికల్. చూసుకోవచ్చు. ఎక్కడ పిల్లర్ కానీ డ్యామేజ్ కానీ రస్ట్ కానీ ఏది లేదు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది vehicle. Mahindra and Mahindra limited, chassis number, engine number, manual transmission చూసుకోవచ్చు. మహేంద్ర ఒరిజినల్ బండి, అతి తక్కువ రీడింగ్లో ఉంది బండి. ఇంటీరియర్ స్పేస్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి బండి. Non accident vehicle. Forty thirty thirty percent ఉంటాయి. బ్యాక్ అలాయ్ వీల్ వస్తుంది, డిస్క్ బ్రేక్ వస్తుంది. ముందు వెనక డ్రమ్ము రావంది, డిస్క్ వస్తుంది బండి. చూసుకోవచ్చు. మహేంద్ర అండ్ మహేంద్ర బండికి ఇది ఒక్కటి స్క్రాచ్ అండి ఇది మొత్తంలో. రేర్ వైపర్ వస్తుంది. Marazzo W six plus చూసుకోవచ్చు. ఎక్కడ ఏ పీస్ కానీ రస్ట్ కానీ అలాంటిది లేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. Good space. Rear bumper ఉంది. స్టెప్ ఇంటర్ నాన్ యూస్, open చేయలేదు. బ్యాక్ సస్పెన్షన్స్ చూసుకోవచ్చు. మహేంద్ర థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. చాలా నీట్ కండిషన్లో ఉంది. వెహికల్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ సౌండ్ చేంజ్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి. ఫుట్ రెస్ట్ ఉన్నాయి.
Mahindra marazzo vehicle. ఇప్పుడే వెహికల్ వాషింగ్ అయింది. మిక్స్డ్ ఉంటాయి, షోరూమ్తో వచ్చిన టైర్లే ఉన్నాయండి వెహికల్కి. ఇంకా సెకండ్ టైర్ రాలేదు. రూఫ్ చూసుకుంటే చాలా నీట్గా ఉంది. వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను. మహీంద్రా అండ్ మహీంద్రా marazzo. ఈ వెహికల్లో మహారాజా వాళ్ళు, మహీంద్రా వాళ్ళు హ్యాండ్స్ పెట్టుకోవడానికి హ్యాండ్ రెస్ట్ డ్రైవర్ కో డ్రైవర్కి ఇచ్చారు.
మడమసలో తక్కువ బంగారు చెప్పులు తెచ్చి నీ గుళ్ళ పెడతా బిడ్డ.
చూసుకోవచ్చు. Company inbuilt player Mahindra Marazzo. చాలా స్మూత్ అంటే స్మూత్గా స్టార్ట్ అయింది వెహికల్. సర్వీస్ డ్యూ ఉంది. డెబ్బై వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. Original reading, manual transmission చూసుకోవచ్చు. ఇది seven gear speed gear box అండి. ఇది ఏడు గేర్లు ఉంటాయి. రివర్స్తోని ఏడు గేర్లు, రన్నింగ్ ఆరు గేర్లు. Auto climate A C, rear A C, auto climate A C, air bag. దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయండి డ్రైవర్ కో డ్రైవర్కి. ఏసీ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఏసీ ఫుల్ చిల్డ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. Reverse gear, reverse camera, first gear, second gear, third gear, fourth gear. దీనికి ఏడు గేర్లు అండి. Fifth gear, sixth gear. చాలా స్మూత్ అంటే స్మూత్ పడుతున్నాయి గేర్లు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా మీకు ఇంటీరియర్ మొత్తం చూపిస్తాను ఇప్పుడు. చూడండి, సెంటర్లో చాలా స్పేసెస్ వెహికల్ అండి ఇది. ఏసీ వచ్చేసి ఇది సెంటర్స్ ఏసీ అండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది. మనం మామూలుగా ఇన్నోవా కానీ ఎర్టిగా కానీ డాష్ ఏమంటారు రూఫ్కి సైడ్, ఇది కూడా రూఫే కానీ ఇటు సైడ్కి ఉంటుంది. సెంటర్ ఏసీ ఇక్కడ మధ్యలోనే ఉంటుంది. దీనికి ఇక్కడ సైడ్కి ఇదంతా ఏసీ క్యాబిన్ ఇదంతా. ఇది ఇటు ఇటు అటు సైడ్ సైడ్ కూల్ అయిపోతుంది వెహికల్. ఏసీ విషయంలో పర్ఫెక్ట్ అండి, అలా no doubt. Back side seating బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, నీట్గా బండి చాలా బాగుంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది.
మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను.
పలుగుల్ల కొట్టవచ్చే.
బాగానే ఏసీలో ఉంది వెహికల్, చూసారు కదా. ఫ్రెష్ ఉన్నాయి. ఒరిజినల్ బానెట్. దీని ఇంజన్ చూడండి, ఇంజన్ బానెట్ పట్టి, A B S, battery okay, good condition. Problem ఏంటంటే ఎక్సలెంట్ ఉంది చూడండి. ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్ సౌండ్ వస్తుంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. చూసారు కదా వెహికల్ మొత్తం చాలా అంటే చాలా బాగుందండి. Mahindra Marazzo M G sorry M six plus అండి ఇది బండి. టూ థౌజండ్ ట్వంటీ మోడల్, ఏడు డెబ్బై వేల ఏడు వందల అరవై కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఇంకా టెన్ డేస్లో అయిపోతుంది. బండి షోరూమ్తో వచ్చిన టైర్లు ఉన్నాయి, చెప్పిన tyre non use. Excellent అంటే ఎక్సలెంట్ బండి బాగుందండి. కలర్ కూడా ఉంది. బ్యాక్ డిస్క్ బ్రేక్ అండి, ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా అదే బ్రేక్. బ్రేక్ విషయంలో కంటే పర్ఫెక్ట్ ఉంది. ఏబిఎస్ ఉంది, గుడ్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ బంపర్ నుండి బ్యాక్ బంపర్ వరకు బండి ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒరిజినల్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రివర్స్ కెమెరా ఉంది, టచ్ స్క్రీన్ ఉంది. బండి ఇన్బిల్ట్ తో వచ్చిందేనండి. సెవెన్ స్పీడ్ గేర్ బాక్స్ బండి. లీటర్ మైలేజ్ వచ్చి పద్నాలుగు పదిహేను ఆ రేంజ్ లో వస్తుందండి. పదిహేనుకి అయితే తగ్గదు, మహేంద్ర పెద్ద బండి కాబట్టి. ఇంకా హైవేలో అయితే ఇంకొక రెండు కిలోమీటర్ మన డ్రైవింగ్ బట్టి వచ్చేస్తుంది. ఈ వెహికల్ ధర వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్పడం జరుగుతుందండి. బార్గెనింగ్ ఉంది, కొంచెం బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six అండి. Thank you, thank you very much. నమస్తే.